ఇంట్లోకి ఆల్రెడీ 5 పేర్స్ అనేవి ఎంట్రీ ఇచ్చాయి కదా, అలాగే ఇప్పుడు 6th పేరుగా మనకి పృథ్వీ ప్రిన్స్ శెట్టి అలాగే విష్ణుప్రియ ఎంట్రీ ఇచ్చారనమాట. వాళ్ళిద్దరిది ఒక జోడీ కాగా 7th పేరుగా అంటే లాస్ట్ పేరుగా మనకి నైనిక అండ్ నబీల్ అఫ్రిది ఎంట్రీ ఇస్తారనమాట. సో ఫైనల్గా 7 పేర్స్ మన బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చేస్తాయి. ఇప్పుడు మనం పెంచడానికి వీళ్ళతో గేమ్ ఆడించడం కోసం మనకి ANIL RAVIPUDI గారు వస్తారనమాట. ANIL RAVIPUDI గారికి biggboss ఏదో అనుబంధం ఉన్నట్టు ఎవ్రీ సీజన్లో ఆయన్ని ఖచ్చితంగా ఎంట్రీ ఇస్తారనమాట. సో ఈ సీజన్ ప్రతి సీజన్లో లాస్ట్లో ఎంట్రీ ఇస్తే ఈ సీజన్లో మాత్రం ఫస్ట్లోనే ఎంట్రీ ఇచ్చారనమాట. ఆయన రావడంతోనే biggboss contestants ఇచ్చిన ట్విస్ట్తో వాళ్ళ బ్రెయిన్స్ ఫ్రీజ్ అయ్యాయి. ప్రీవియస్గా వచ్చిన 5 పేర్స్తో 3 పేర్స్కి ఒకసారి 2 పేర్స్కి ఒకసారి గేమ్ పెట్టారు కదా. సో ఆ పేర్స్లో ఎవరైతే ఈచ్ టైం ఒకళ్ళు లీస్ట్ వచ్చారు కదా, ఆ ప్రతిసారి లీస్ట్ వచ్చిన పేర్స్ ఇద్దరిని ముందు రమ్మని చెప్పారు. సో ఫస్ట్ సారి లీస్ట్ పర్ఫార్మెన్స్గా ఉన్న Kirik Seetha and Nagamani, second time లీస్ట్లో వచ్చినటువంటి అభి నవీన్ అండ్ ప్రేరణ, వీళ్ళ నలుగురిని ముందు నుంచోమని చెప్పారు. సో అక్కడున్న రిమైనింగ్ అందరు కంటెస్టెంట్స్తో ఈ నలుగురిలో ఎవరైతే గేమ్కి సరిపోరనుకుంటున్నారో వాళ్ళని ఎలిమినేట్ చేయడానికి ఛాన్స్ ఇస్తున్నాం అన్నట్టుగా ఒక్కొక్క పేరు చెప్పమని చెప్పారు. సో ఎక్కువ ఓట్స్ నాగమణికంఠకి వ్యతిరేకంగా రావడంతో తనని ఎలిమినేట్ చేయబోతున్నాను, తనని కొత్త పర్సన్తో స్వాప్ చేస్తాను అని ANIL RAVIPUDI చెప్తారనమాట. వచ్చిన వెంటనే ఎలిమినేషన్ అండ్ అదే ప్లేస్లో కొత్త పర్సన్కి ఛాన్స్ అనేవి చెప్పేపటికి అందరూ షాక్లో ఉంటారు. బట్ కాసేపు నాగమణిని బయటికి తీసుకెళ్ళి తనతో ఒక పాట పాడించేపటికి తను ఎమోషనల్ అయిపోతాడు. అంతా గేమ్ అయిపోయిన తర్వాత ఒక్కసారిగా రావిపూడి ట్విస్ట్ రివీల్ చేస్తాడు. ఇదంతా ఒక ప్రాంక్ చేస్తున్నాను, so don't worry, no elimination today అని చెప్పడంతో అందరూ కొంచెం కూల్ అవుతారనమాట. సో వీళ్ళని వరకు పక్కకు పంపించి ఇప్పుడు వచ్చిన ఈ 2 పేర్స్కి గేమ్ పెట్టాలి కదా, ఇప్పుడు దాకా జరిగింది. సో ఆ బ్యాడ్ న్యూస్ ఏంటి అని రావిపూడిని అడగగా నాకు అదేంటో biggboss చెప్పలేదు, బాస్ని అడిగి తెలుసుకోండి అని చెప్పి అందరికీ ఆల్ the best చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో biggboss అందరినీ కూర్చోబెట్టిన తర్వాత థర్డ్ ట్విస్ట్ రివీల్ చేయబోతున్నాను అని చెప్పి అందరినీ యాక్షన్ రూమ్లోకి తీసుకెళ్తారనమాట. సో అందరూ ఆ పీకాక్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత మీరు గెలుచుకోబోయే ప్రైజ్ మనీ ఎంతో చూస్తారా అని చెప్పి చెప్పగా అందరూ చూడటానికి ఆ ప్రైజ్ మనీ ఎంత విన్ చేస్తారో చూద్దామని ఎక్సైట్ అవుతారు. బట్ రివీల్ చేస్తే మనకి 0 కనిపిస్తుంది అనమాట. సో అందరూ షాక్ అవుతారు, ఏంటి ప్రైజ్ మనీ లేకుండానే మనం గేమ్ షో రన్ చేయాలా, లేదు అంటే ఇప్పటి నుంచి షోనా అని రకరకాల క్వశ్చన్స్ అండ్ థాట్స్ అనేవి అక్కడ వస్తాయన్నమాట ఒక్కొక్కరికి. సో అప్పుడు biggboss ఏం రివీల్ చేస్తారంటే షో 0తో ఎలా మొదలవుతుందో, ఇది అన్లిమిటెడ్ షో కాబట్టి ఇక్కడ 0తో స్టార్ట్ అవబోతుంది. సో మీరు ఎంత గెలుచుకుంటారు అనేది మీరు ఇచ్చే గేమ్ షోని బట్టి, మీరు ఇచ్చే ఆటను బట్టి డిపెండ్ అయి ఉంటుంది. దీంట్లో ఎటువంటి ప్రైజ్ మనీని మనం ఫిక్స్ చేయలేదు. సో ఇది అన్లిమిటెడ్ అనమాట. సో మన గేమ్ షో ఎంత బాగా రన్ అయితే అంత బాగా దీని వాల్యూ పెరుగుతూ ఉంటుంది అన్నట్టుగా ఒక హింట్ ఇచ్చాడనమాట. దీన్ని బట్టి మనకేమర్థమైంది అంటే ఎవ్రీ టైం కొంచెం నేమ్ ఉన్న కంటెస్టెంట్స్ని అలా తీసుకొస్తున్నారు కాబట్టి ఎక్కువ ప్రైజ్ మనీని పెట్టాల్సిన నీడ్ వచ్చేది. బట్ ఈసారి అందరూ కొంచెం ఇన్ఫ్లుయెన్సర్స్, చిన్న చిన్న గుర్తింపులతోనే ఉన్న పీపుల్ వచ్చారు కాబట్టి నేను అనుకునేది వీళ్ళకి అప్పుడే ప్రైజ్ మనీ అనేది రివీల్ చేయకోకుండా షో కూడా చాలా డిఫరెంట్గా మూవ్ అవుతుంది కాబట్టి ఇది ఎంతవరకు కొనసాగచ్చు, దీని టీఆర్పీ రేటింగ్స్ ఎలా ఉంటాయి అనే దాన్ని బట్టి వీళ్ళ ప్రైజ్ మనీని లాస్ట్లో డిసైడ్ చేస్తారేమో అని అర్థమైంది. ఎందుకంటే ఇందులో అందరూ కొత్తగానే ఉన్నారు, ఎవరు అంత స్ట్రాంగ్ కాంపిటీషన్ ఇచ్చేలాగా ఒక పెద్ద తెలిసిన టార్గెట్ లాగా ఎవరు అనిపించట్లేదు, అందరూ నార్మల్గా ఉన్నారు కాబట్టి ఇంత వర్తబుల్ అవుతారా లేదా అన్న పాయింట్లు biggboss ఆలోచించి కూడా ఇలాంటి ట్విస్ట్ పెట్టుండొచ్చు. ఇంత ప్రైజ్ మనీ అని చెప్పలేదు కాబట్టి వీళ్ళ బట్టి వీళ్ళ షో ఎలా రన్ అవుతుంది, వీళ్ళు దీన్ని ఎలా తీసుకెళ్తున్నారు అని చూసి దాన్ని బట్టి ప్రైజ్ వాల్యూని ఇంక్రీజ్ చేస్తాను అని చెప్తున్నారు. సో ఇక్కడే biggboss చాలా తెలివిగా ఆలోచించాడన్న విషయం అర్థమవుతుంది. అందుకే కదా ఆయన ఆ స్థానంలో ఉన్నారు. సో ఇలా ట్విస్ట్లు టర్న్స్తో biggboss అయితే షో స్టార్ట్ అయిపోయింది. బట్ ఈసారి సీజన్ మాత్రం చాలా కొత్తగా ఉందని అయితే అర్థమవుతుంది. ఎప్పటిలాగా పాత రొటీన్ అయితే ఏమీ లేదు. ఇప్పటి వరకు షో మొత్తం చాలా డిఫరెంట్గానే నడిచింది. రావటము, ఎంట్రీస్ అన్నీ కూడా డిఫరెంట్గానే పెట్టారు. ఎప్పుడు లాగా సాంగ్స్ పెట్టకుండా జంటలు జంటలుగా పెట్టడం, అంతా చూసింగ్ చాలా డిఫరెంట్గా క్రియేట్ చేశారనిపించింది. సరికొత్తగా కొంచెం బిగ్ బాస్ని ప్లాన్ చేశారని అయితే అర్థమవుతుంది. సో ఈ కొత్త జర్నీలో జరిగే ట్విస్ట్ని, అప్డేట్ని మినిట్ టు మినిట్ మీకు అందిస్తూనే ఉంటాను. నా అభిప్రాయాన్ని మీకు షేర్ చేస్తాను, అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ రూపంలో నాకు షేర్ చేయండి. మనమంతా కలిసి biggboss జర్నీని స్టార్ట్ చేద్దాం. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ నోటిఫికేషన్స్ని ఆన్ చేసుకోండి. రేపటి